హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితేనండి, ఈరోజు మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, మన గోదారోళ్ళు ఎవరికైనా భోజనం పెడితే ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తేనండి, ఇది సండే రోజు వ్లాగ్ అండి. నిన్న సాయంత్రం మేము పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఆ తర్వాత రోజు ఇది సండే రోజు ఉదయాన్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అసలు అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చాము అంటే, మా పెద్దన్నయ్య వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్ అండి, తనకి స్వీట్ పట్టుకుని వచ్చాము. ఇంకా ఆదివారం కదా, ఈరోజే అమ్మ వాళ్ళకి భోజనం పెడదామనేసి అనుకుందంట. రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా అనేసి నిన్న సాయంత్రం బయలుదేరి వచ్చాము. ఈరోజు అమ్మ అన్నయ్య వాళ్ళ అమ్మాయికి వాళ్ళ అల్లుడికి ఇద్దరికి భోజనం పెడుతుంది. మా సైడ్ ఉన్న వాళ్ళు ఏంటంటేనండి, ఎవరికైనా భోజనం పెట్టాలి అంటే, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, లేదంటే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే మెచ్యూర్ అయిన వాళ్ళకి కానీ ఎవరికైనా భోజనం పెట్టాలి అంటే ఉదయం టిఫిన్ దగ్గర నుంచి సాయంత్రం భోజనం వరకు అన్నీ పెడతారు ఆ రోజంతా కూడాను. అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు పెడతారనుకోండి. ఎవరికైనా భోజనం పెడుతుంటే మరి ఎక్కువ పనే ఉంటుంది కదండి, సాయం ఉంటామనేసి ఈరోజు మమ్మల్ని అయితే రమ్మంది నన్ను. ఇంకా నేనేం చేయాలి, ఉదయాన్నే అమ్మతో పాటు లేచి కొంచెం హెల్ప్ చేయాలి కదా. కానీ ఏంటో తెలియదు కానండి, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా బద్ధకం ఎక్కువ పెరిగిపోతుంది. అమ్మతో పాటే ఉదయాన్నే నిద్ర లేచిపోయి అన్ని పనులు చేసేసుకోవాలనుకున్నాను, కానీ నాకు అస్సలు మెలకువ రాలేదండి. ఇప్పుడు నిద్ర లేచి ఉలుక్కుబడి బయటకు వచ్చేసరికి టైం అయితే 7 అయిపోయింది. మా అమ్మ ఎప్పుడు లేచిందో తెలియదు కానండి, ఇంటి చుట్టూరు శుభ్రంగా తుడిచేసుకుని, కలాపు చిమ్మి ముగ్గులు పెట్టేసుకుని, ఇప్పటి వరకు మీకు అదే చూపించాను బయట. ఇంకా టిఫిన్ కావాల్సినవన్నీ రెడీగా పెట్టేసింది. ఇప్పుడేమో మధ్యాహ్నం భోజనంలోకి ఆ వంటకు కావాల్సినవన్నీ కూడా కట్ చేసేసుకుంటుంది నేను బయటకు వచ్చేసరికి. నాతో పాటుగానే ఇదిగోండి మా పిల్లలు, మా ఆయన అందరూ నిద్ర లేచి వచ్చి ఇప్పుడే బ్రష్ చేస్తున్నారు. అమ్మేమో వంటకు కావాల్సినవన్నీ కట్ చేసేసి అక్కడ రెడీగా పెట్టేసింది. ఇక నుంచి నా పని ఏంటంటే వంట చేయడం అనేది నా మీదే పెట్టింది. ఇక నా బాధ్యత అనమాట. టిఫిన్ దగ్గర నుంచి వంటలన్నీ కూడా మన మీదే నడుస్తున్నాయి ఇక్కడ. ఈరోజు మన వీడియోలో మా సైడ్ ఉన్న వాళ్ళు ఎవరికైనా భోజనం పెడితే ఎలా, ఎన్ని వెరైటీస్ ఉంటాయి, ఎలా ఉంటుంది హడావిడి, ఎంత పని ఉంటుంది అనేది మాత్రమే చూపించాలనుకుంటున్నానండి. ఏ రెసిపీని కూడా నేను క్లియర్గా చూపించాలి అనుకోవట్లేదు. అంటే ఇంత హడావిడిగా ఉన్నప్పుడు అన్ని వీడియో తీయాలన్నా కుదరదు కాబట్టి కొంచెం సింపుల్గా ఆ వీడియోని అనేది కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ప్రతి వీడియోలాగా రెసిపీని వివరించి చెప్పడం ఇలాంటివి ఏమీ కూడా ఈ వీడియోలో ఉండవు.
ఈరోజు మేము టిఫిన్కి పెసరట్టు ఉప్మా చేస్తున్నాము. అందుకని ఒకవైపు పెసరట్టు ఉప్మా వేస్తున్నాను, ఇంకొక వైపు ఏమో సేమియా కూడా కాగుతుంది. ఇంకా ముందుగా నిద్ర లేచిన వెంటనే నేను పల్లీ చట్నీ చేసేసి, అల్లం చట్నీ చేసేసి, ఇంకా ఉప్మా కూడా చేసేసి ఇవన్నీ రెడీగా పెట్టాను. అంటే అమ్మ అన్నీ కట్ చేసి ఇచ్చేసింది కాబట్టి కొంచెం సింపుల్గానే అయిపోయింది నా పని అనేది. ఒకవైపు ఏమో పెసరట్టు ఉప్మా వేస్తూ ఇంకొక వైపు సేమియాని కూడా కాసేస్తున్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియోని ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇదిగోండి, మాకు కూడా టిఫిన్ అయిపోయింది, సేమియా తాగేసాము. ఉదయం టిఫిన్ సెక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం భోజనంలోకి వండడానికి కావలసిన పదార్థాలన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాము. ఈరోజు మేము వండే వంటలు ఏంటంటేనండి, చికెన్ దమ్ బిర్యానీ చేస్తాము, మటన్ కర్రీ వండుతాము, ఇంకా ప్రాన్స్ కర్రీ వండుతాము. ఈ మూడునేమో మధ్యాహ్నం భోజనంలోకి. తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి వేడివేడిగా మధ్యాహ్నం నుంచి గారెలు వేస్తాము. అన్నిటినీ ఒకేసారి పెట్టినా తినడానికి కూడా ఇబ్బంది పడతారు కాబట్టి వచ్చిన వెంటనే భోజనం పెట్టేసామనుకోండి, ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి వేడివేడిగా గారెలు వేసేద్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా మళ్ళీ సాయంత్రం భోజనంలోకి ఏమో చేపల పులుసు పెడతాము. ఇంకా వీటన్నిటికీ కావలసిన రొయ్యలు, చేపలు, చికెను, మటను వాటన్నిటిని కూడా ఇక్కడ అమ్మ క్లీన్ చేస్తుంది. ఈరోజు నాకు బాగా గుర్తొచ్చిన సామెత ఏంటంటేనండి, అల్లరి అల్లుడిది తిండి పిల్లలిది అనే సామెత ఉంటుంది చూసారా, అది నాకు బాగా గుర్తొచ్చిందండి. ఎందుకంటే భోజనం పెడుతున్నామని పేరు వాళ్ళది, వాళ్ళు తక్కువే తింటారు, ఇంక వాళ్ళ వంకన మనందరం బాగా తింటాం కాబట్టి ఈ సామెత నాకు బాగా గుర్తొచ్చిందండి. అందులోనూ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి భోజనం పెట్టామనుకోండి, వాళ్ళు తినేది తక్కువ, వాళ్ళ వంకను మనం గట్టిగా లాగించవచ్చు. ఈరోజు నా మేనకోడలు కూడా అంతేనండి, పాపం ఏదో తిన్నానన్న పేరుకి కొంచెం తింది. అందుకే ఈరోజు నాకు అల్లరి అల్లుడిది తిండి పిల్లలది అనే ఈ సామెత అయితే బాగా గుర్తొచ్చింది. ఇంకా ఈ రోజుల్లో ఎవ్వరికి కూడా ఏది తిన్నా పడట్లేదు కదండి, అందరికీ గ్యాస్ ట్రబుల్ ఎక్కువగానే ఉంటుంది. అందులోనూ ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు అసలు ఏమీ తినలేరు. ఇంకా అందులోనూ ఇప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళని నాన్ వెజ్ ఏమీ తినొద్దు అంటున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండడమే మంచిది అనుకోండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా మా వాళ్ళందరూ ఇలానే భోజనం పెట్టేవారు. మొహమాటానికి కాదనలేక భోజనం తిన్నామా 2-3 రోజుల పాటు ఆవేశపడుతూనే ఉండేదాన్ని. ఇంకా ఇదిగోండి ఈరోజు నేను చేసిన చికెన్ దమ్ బిర్యానీ, మటన్ కర్రీ, ఇంకా రొయ్యల కూర కూడా ఉంది. మధ్యాహ్నం నుంచి వేడివేడిగా గారెలు కూడా వేసాము. అంటే రెసిపీని ఏమి కూడా మీతో షేర్ చేయలేదు కాబట్టి లాస్ట్లో ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను. ఇంకా భోజనం చేసేసిన తర్వాత కాసేపు కూడా మా వాళ్ళు పడుకోనివ్వలేదు. ఇంకా మధ్యాహ్నం నుంచి రాముడు సీత అని, షో అని ఇలాంటి ఆటలన్నీ ఆడిపించారు. ఈరోజు ఇలా సరదా సరదాగా సాగిపోయిందండి.
నాలుగు అమ్మా తమ్ముడికి ఐదు
కొద్దిసేపు పడుకోపోయావా శివ? రాకపోయినా కొంచెం రెస్ట్ తీసుకో.
3 కేజీ.
నాకు కంగారు వచ్చింది, అక్కడ ఏదో జరిగిపోతుందని. ఎవరికయింది ఇప్పుడు ఎందుకని? తౌడు తౌడంట. తౌడు. తౌడు.
అమ్మ, నేను అన్న తర్వాత నేను, నా తర్వాత పైన ఎవరు పెట్టుకుంది.
ఇందుకే ఎవరికి అయ్యింది ఇప్పుడు? నాకు అర్థం అవలా. రాజు. ఈ ఫోన్లో అన్ని జూమ్ చేసి చూస్తే అర్థం అవుతుంది ఇప్పుడు ఎవరికి అయ్యింది, లేకపోతే అర్థం అవలే. చూసారు కదండి, ఇలా మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత కాసేపు అందరం కూర్చుని సరదాగా ఆడుకున్నాము. ఈరోజు మా పొలాన్ని కూడా మీకు చూపిస్తానండి. ఇది వరకు ఒకసారి పొలం వెళ్ళి వంకాయలు కోసాం కదా, అదేమో ఇంకొక పొలము, ఇదేమో ఇంకొక పొలము. మా పొలానికి పక్కన ఇలా కాలువ వెళ్తూ ఉంటుందండి. పొలం పొలం పక్కన కాలువ చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చల్లటి గాలి వేస్తూ ఇంకొక వైపు ఏమో పక్షుల కోతలు, పొలాన చాలా బాగుంటుంది. ఈరోజు మధ్యాహ్నం నుంచి చల్లబడిన తర్వాత అందరూ కలిసి పొలం రండి అనేసి చెప్పేసి మా పెద్దనాన్న వాళ్ళు పొలం వెళ్ళిపోయారు. మేమేమో ఇప్పటి వరకు ఆడుకుంటూ పొలం వెళ్ళలేదు, ఇప్పుడే వచ్చాము. మేము వచ్చేసరికి పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళిద్దరూనేమో ఆనపకాయలు, కీరా దోసకాయలు ఇవన్నీ కూడా కోసేశారు. మా పొలాన్ని కూడా ఒకసారి మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. అమ్మ, ఇయ్యేనా తినేకాయలు? ముగ్గుపోయిన కాయలు.
అటు కొట్టరు, అటు కొట్టు.
కృషి. వెళ్దాం.
మా పొలంలో కాసిన ఆనపకాయ, లేత ఆనపకాయ, ముదరగానే ఉంది, లేద్దాం.
ఆనపకాయ. పోమా, ఏది వచ్చేస్తుందా పాప? ఏం తాతయ్య?
మేమేదో వెళ్ళక వెళ్ళక పొలం వెళ్ళామనుకోండి, మేము వెళ్ళేసరికి వెళ్ళనందునే మాకు పాము కనిపించింది. ఇంకా అంతే, పరుగే పరుగండి వెనక్కి. మా పిల్లలు అయితే పడుతూ లేస్తూ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయారు. మా పెద్దనానేమో అది జరుగొడ్రా, ఏమీ చేయదు, అదే వెళ్ళిపోతుంది రండి అంటే ఒక 5 నిమిషాల పాటు పక్కనే నుంచుని ఇప్పుడే వచ్చాము. ఈరోజు వీడియోలో మా పెద్దనాన్న మీకు మా పెద్దనాన్న వేసిన ఆనపకాయ తోట, ఇంకా ఆనప పాదులు, ఇంకా కీరా దోస పాదులు ఇవన్నీ కూడా మీకు చూపిస్తారండి. మన తోట అంతా వీడియో తీయమ్మా చూపించు అనేసి మా పెద్దనాన్న కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారండి. అంటే లాస్ట్ వీడియోస్లో నేను ఏదన్నా పొలం వెళ్ళి వీడియో పెట్టినప్పుడు అప్పుడు మీరు కింద పెట్టే కామెంట్స్ ఉంటాయి కదండి, పాజిటివ్గా పెడతారు కదా, అవన్నీ చూసి మా వాళ్ళందరికీ కూడా వీడియోస్ అంటే చాలా ఇష్టం ఎక్కువైంది. ఇంకా అది చూపించమ్మా ఇది చూపించు అనేసి మా పెద్దనాన్నకి అసలు వీడియోస్ గురించి ఏమీ తెలీదు, అలాంటిది మా పెద్దనాన్నే చాలా ఇంట్రెస్ట్గా అయితే చూపిస్తున్నారు అన్నీని. ఇప్పటి వరకు ఎండలో కూరగాయలు కోసి కోసి నీరసం వచ్చి అక్కడ పిల్లల్ని పెట్టుకుని మా పెద్దమ్మేమో కూర్చొని ఉంది. అక్కడ వాళ్ళు ఉన్నారు చూసారా, పిల్లలు ఉన్నారు. అక్కడి నుంచి ఇదిగోండి ఈ చివరి వరకు ఇదంతా కూడా మా పొలమే. సగం పొలంలోనేమో ఆనప పాదులు పెట్టారు, ఇంకొక సగం పొలంలోనేమో కీర దోసకాయలు పెట్టారు. ఒకే చోట అంటే సగం వరకునేమో ఒకటి, సగం వరకునేమో ఒకటి పెట్టారు. ఇదంతా కూడా మా సొంత పొలమేనండి. సగం పెద్దనాన్నది, సగమేమో మాది. ఈ పొలం అంతా కూడా పెద్దనాన్న వ్యవసాయం చేస్తారు. ఇది వరకేమో ఇంకొక పొలం చూపించాను కదండి, వంకాయ తోటకి వెళ్ళామని. ఆ పొలం అంతానేమో మా పెద్దన్నే చేస్తాడు, ఇంకొక వైపు ఉన్నదేమో మా చిన్నన్నే చేస్తాడు. ఇలా మాకున్న పొలం మొత్తాన్ని కూడా పెద్దనాన్న అన్నయ్యలిద్దరు వీళ్ళే వ్యవసాయం చేస్తారు. ఇంకా కవులకి తీసుకుని కూడా చేస్తారండి. అసలు ఖాళీ ఉండదు పాపం మా వాళ్ళకి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉంటారండి. పొలం వెళ్ళడం, కూరగాయలు కొయ్యడం, ఇంకా మందులు కొట్టుకోవడం, వాటన్నిటిని మార్కెట్కి తీసుకువెళ్ళడం, ఇలా ఎప్పుడు ఖాళీ లేకుండా మా వాళ్ళైతే చాలా బిజీ బిజీగా ఉంటారు కూరగాయలు పండించడంలో. ఇప్పుడే కాయలన్నీ కోసేశారు కాబట్టి చూపించడానికి ఎక్కువగా ఏమీ కనిపించట్లేదు. ఇంకా ఈ పాదులే కాదండి, మన ఇంట్లో వాడుకోవడానికి టమాటాలని, అక్కడక్కడ పచ్చిమిరపకాయ మొక్కలని, అక్కడక్కడనేమో వంకాయ మొక్కలని, బీరపాదని అన్నీ కూడా ఇక్కడే పెట్టేసుకుంటారు. మనకి ఇంట్లో కావాల్సినవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. వీళ్ళు కొనుక్కునేది ఏంటంటే ఉల్లిపాయలు, ఈ బంగాళాదుంపలని, క్యారెట్ అని ఇలాంటివే కొనుక్కుంటారు. ఇంకా తోటకూర లాంటివి కూడా, గోంగూర తోటకూర అలాంటివి కూడా చిమ్మేస్తారు ఒకవైపు, అవి కూడా పండుతూనే ఉంటాయి. మా ఇంటికి వచ్చి వెళ్ళాము అంటే ఆ పుట్టింటి ఆస్తి <laughs> ఇవేనండి. బోల్డు కూరగాయలు తీసుకువెళ్ళొచ్చు, కానీ మొయ్యలేక ఎక్కువగా తీసుకువెళ్ళాం. కానీ పుట్టింటి కాడి నుంచి తీసుకువెళ్ళే ఇలాంటి చిన్న చిన్నవే చాలా ఆనందాన్ని కలిగించేస్తాయండి. మనం వెళ్ళి కొనుక్కోవచ్చు, కానీ ఇక్కడ మన పొలంలో పండి తీసుకువెళ్ళిందంటే అదొక రకమైన ఆనందం కదా. ఇంకా మా పెద్దనాన్న అవి పట్టుకెళ్ళి ఇవి పట్టుకెళ్ళి అంటారు, కానీ ఎక్కువగా మొయ్యలేక ఆనపకాయలు, లేతగా ఉన్న ఆనపకాయలు, కీరా దోసకాయలు ఇలాంటివన్నీ పట్టుకెళ్ళాను. ఈరోజు నా కెమెరామ్యాన్ వచ్చేసి మా చిన్న అన్నయ్య చిన్న కూతురండి. మేనకోడలు 4 అనమాట. నాకు నలుగురు మేనకోడళ్ళు, మేనకోడలు 4 అనమాట. అదే చూపిస్తున్నాం ఇక్కడ. మా ఇంట్లో అందరికంటే చిన్నపిల్ల, అందరికంటే అల్లరి పిల్ల మా శాంతి. మా వాళ్ళందరూ కూడా బాగా హైట్ అండి, అందరూ హైట్గానే ఉంటారు. మా పెద్దనాన్న, మా నాన్న అందరూ బాగా హైటు, వీళ్ళ నలుగురు కూడా బాగా హైటు. నేను మాత్రం మా నానమ్మ టైప్ అనమాట, హైట్ కాదు. అదే చూపిస్తున్నాను. మీరు నా పక్కన నుంచోకండి వెళ్ళిపోండి అనేసి అంటూ ఉంటాను. అదే నవ్వుకుంటున్నాం ఇక్కడ.
చెప్తాను రా, కింద ఇస్తుంది చూడండి మా బాప, దాన్ని ఫాలో చేయండి, కానీ యాక్సెప్ట్ చేయనండి. హాయ్. మా పాపకి యూట్యూబ్ ఛానల్ పెట్టమని ఐడియా ఇచ్చింది నేనే. నా సజెషన్లే రోజుకో సజెషన్ ఇవ్వడం వల్ల రోజుకో వీడియో పెడుతుంది మా పాప.
కింద కింద అలా తీరే.
రీజన్ ఓన్లీ మట్టా శాంతి.
కోతి నెంబర్ 4. అయ్యేంటి దొండపాదా?
కాదు బాప, నెంబర్ 5.
ఏ
1 2 3 4 4 నాదే 5 1 దానక్క 2 శివక్క 3 అక్క 4 మనం 5 పంచపాండవులు.
నన్ను ఇప్పటి వరకు పొలం మొత్తాన్ని చూసి వచ్చాము. ఇప్పటి నుంచి ఫోటో షూట్ జరుగుతుందండి. ఇంకా ఆడపిల్లలంటే ఫోటో షూట్ అంటేనే బాగా ఎక్కువ ఇష్టం కదా. పొలాలు గ్రీనరీగా చాలా బాగుంటాయి కాబట్టి ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకుంటున్నాము. ముందు మా శాంతితో మొదలుపెట్టి ఒకరి తర్వాత ఒకళ్ళం అందరం ఫొటోస్ దిగాము. ఇంకా మేమందరం కలిసి ఉంటే కామెడీ భలే ఉంటుందండి. మాలో ఒక్కరు మిస్ అయినా కానీ చాలా బాధగా అనిపిస్తుంది. అందరం కలిసి ఉన్నామంటే ఇంకా రచ్చరచ్చ కింద ఉంటుంది. ఇంకా ఇదిగోండి ఈరోజు మేమందరం కూడా పొలాన ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా ఫొటోస్ కూడా కొన్ని ఫొటోస్ కూడా దిగేసి ఇప్పుడైతే ఇంటికి కూడా బయలుదేరుతున్నాము. ఇలా ఈరోజు నా పుట్టింట్లో మా వాళ్ళందరితో ఇలా గడిచిపోయిందండి. ఈరోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. అసలు ఈ వీడియోని నిన్ననే పోస్ట్ చేయాలండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కదా, ఇంకా మేమందరం కలిసి ఉన్నామేమో, వీడియో ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఇవ్వడం ఇలాంటివన్నీ కుదరలేదు. ఇప్పుడైతే మా ఇంటికి కూడా వచ్చేసాము. వచ్చిన తర్వాత ఈరోజు వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వీడియో కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే చూపిస్తానండి. ఇది వాళ్ళ వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.